ఇది నేనేసిన, ఇది ఇది నేనేసిన. మొత్తం ఖరాబ్ చేసినారు ఆంటీ.
ఏమైందిరా?
నువ్వు కూర్చున్నావు.
నేను గుచ్చుతానా?
ఆంటీ మీరే పెట్టినారు ఆంటీ, నాకు తెలుసు ఆంటీ.
ఈరోజు మీదేనా పూజ? రేపు రేపు పెట్టుకుని నువ్వు ఎప్పుడు? నేను ఎల్లుండి అనుకుంటున్నా. నేను రేపు ఇద్దాం అనుకుంటున్నా. రేపు వీళ్ళు ఇస్తారంటగా,
ఇలాంటి వీడియోస్ మీరే తీస్తారని నాకు తెలుసు ఫస్ట్.
రేపు వీళ్ళు ఇస్తారంటగా. స్మైలీ రేపు ఇస్తారంట.
ఎందుకు
నీకేం ఇయ్యదు, నీకేం పెట్టదు.
నీట్గా చేయి.
బండ పురుగు వచ్చింది.
వదిలేవే నన్ను.
ఓ my God, పురుగు. ఇషీ చిన్నంత ఖరాబ్.
ముల్లవి.
పురుగు పురుగు.
ఏ పో చూసుకో.
మేఘనాకి మేఘనాకి
కుక్క వస్తుంది అమ్మా, కుక్క వస్తుంది మళ్ళీ దుక్కుతే మళ్ళీ.
ఇది మన కలరా?
చీవి కాదు
కాదు.
తెలుసు.
చిమ్క కొట్టు కాదంటే ఆలిచ్చినారు.
ఎవరిచ్చారు?
వాళ్ళు.
ఆసిన్ వాళ్ళ.
ఆహా, అసలు వాళ్ళు కాదు, ఆంటీ వాళ్ళు. ముందెలా ఆంటీ వాళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఎంత ముద్దుగా వేసిర్రు దేవుడి దగ్గర ముగ్గులు.
ఇక మన
Credit goes to her, these girls only.
ఐడింది మనిగో మనం
Super వేసిర్రు కదా ఫ్రెండ్స్. గణేశుడు అంటే ఎంత ఇష్టమో.
పెద్దగా అదెవరిది? నాది.
మా పొట్టమ్మ చూడు ఎట్లా వేస్తుందో.
కుక్క చూస్తుంది. అట్టే అట్టే పంపిస్తుంది.
వావ్ మిన్ను సూపర్ నాన్న. ఇదెవరు వేసిరు?
నాకే రాదు.
ఇదెవరు వేసిరు? ఇదెవరు వేసిరు?
ముగ్గుతోనే అన్ని
ఇవన్నీ మిన్నువేనా? ఓఫో సూపర్ నాన్న. బాబా బా ఎంత ముద్దుగా చేస్తున్నావు.
నన్ను చూసాము.
రోజు వేయండి గణేశుడు అయిపోయే వరకు.
కళ్ళ నిండిపోయినాయి.
స్కూల్ నుంచి రాగానే ఇదే వేయండి ఇక.
మాకు నా పని లేదుగా.
రేపు holiday.
Jolly day, Sunday is fun day.
అవును, రేపు. అమ్మా,
నాకేస్తావాను నాకే ఇస్తావాను?
ఎట్లా చేయాలి?
కమ్ రిషి, కమ్ కమ్
ఇట్లా.
కమ్ రే, కమ్ కమ్. వాళ్ళు భయపడిపోతారు. ఏ ఏ టచ్ అవుతలేదు. ఏడి అమ్మ. Irritation irritation. అత్తుకుంటుంది, కుచ్చుకుంటుంది, నాకైతే సంబంధం లేదు. అది బాగా వస్తుంది ఇది కంటే. ఇది బాగా వస్తుంది, ఇది బాగా వస్తుంది. చూడండి గాయస్ ఎట్లా భయపడుతుర్రు దీనికోసం.
నాకైతే
ఇది మీకు ఐడియా ఉందా? మేమైతే ఫుల్ ఆడుకునేది చిన్నప్పుడు. ఆయ్ స్టూపిడ్. ఇది వచ్చి పురుగు వచ్చింది,
ఏది?
మెన్ను పురుగు మెన్ను మెన్ను. I don't want I don't want ray menu menu.
ఇగో నన్ను ఒకసారి పెట్టాను.
దా దామే ప్రిన్సీ దా, తెలియాలి కదా నీకు ఎట్లుంటుందా.
ఫస్ట్ నాకు గుచ్చింది ఆంటీ, ఫస్ట్ ఫస్ట్.
దా
అమ్మ రాదు.
ఏ స్మైల్ ప్రిన్సీ
గుచ్చి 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 గుచ్చి. అది పురుగు ఏం కాదు.
చూడు, మీ నక్క మనక్క చూడు ఎంత బాగా చేసుకుంటుంది.
చేతి మీదకి, చేతి మీదకి, చేతి మీద కట్టుకోదు, చేతి మీద కట్టుకోదు, చేతి మీదకి.
సో ఫ్రెండ్స్, ఇది కనుక మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి ఇదేంటో అని. మీరు కూడా ఆడుకున్నారా లేదా కామెంట్ చేయండి. Stupid fellow. Bye friends. మా ముగ్గులు ఇది కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాతోటే ఆడుకుంటుంది చూడండి, ఆడుకుంటావు ఆడుకుంటావు.
ఆంటీ పార్పులు ఇచ్చింది, ఇచ్చింది.
Bye, say bye.
Bye bye bye.